ఓం శాంతి. శాంతి అంటే ఏంటి? శాంతి ద్వారా మనకేమేం లాభాలు ఉన్నాయి? ఈ శాంతి యొక్క శక్తి మనకి ఎలా లభిస్తుంది? నాకు మనశ్శాంతి కావాలి అంటారు, మనశ్శాంతి వచ్చింది అంటారు, మరి వచ్చింది అంటారు, ఉంది అంటారు, కావాలి అంటారు. అది ఎక్కడి నుంచి మనశ్శాంతి వచ్చింది మరియు నాలో ఎలా ఉంది అనేటువంటిది మనం కొద్దిగా తెలుసుకుందాం. పవర్ ఆఫ్ పీస్ గురించి తెలుసుకుందాం. ప్రతి మానవుడు జీవితంలో శాంతిని పొందాలి అని భౌతికంగా లేక ఆధ్యాత్మికంగా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. భౌతికంగా శాంతిని పొందాలనుకునే వారు అల్పకాలికంగా దానిని ప్రాప్తి చేసుకుంటారు. ఉదాహరణకు భౌతికంగా శాంతిని పొందేటువంటి వారు ఎలా ఉంటారంటే సినిమా చూసి లేక శరాబు త్రాగి దుఃఖాన్ని బాధలను మర్చిపోతాడు. కానీ మరలా పరిస్థితుల మధ్యలోకి వస్తే అదే నిరాశ, అదే దుఃఖం, అదే అశాంతి, అదే బాధ కలుగుతుంది. ఇంకొక వైపు భౌతిక సాధనాలతో శాంతి లభించినట్లయితే దాని పరమాత్మ చింతన చేస్తూ ఉంటారు కదా. సో అంటే భౌతికంగా లభించింది శాంత అన్నప్పుడు ఇంకా పరమాత్మని ఎందుకు చింతన చేయాలి? కానీ మనుషులు భక్తిలో కూడా స్థిరమైన శాంతిని అనుభవం చేయలేకపోతున్నారు. దీనికి కారణం అసలు శాంతి అనేది ఏంటి అన్నది విషయం మర్చిపోవటమే. నిజానికి బాహ్య సాధనాలతో శాంతి లభించదు. ఎందుకంటే శాంతి మనస్సు యొక్క స్థితి, అది మనస్సు యొక్క లక్షణం. అందుకే మాయాజీత్ జగజ్జీత్ అని అంటారు. మనస్సుకు శాంతి లభించింది అంటే అన్ని కర్మేంద్రియాలు శాంతిగా అవుతాయి. వారు ఎక్కడున్నా ఈ ప్రపంచంలో శాంతిగా జీవిస్తారు. మనస్సును గుర్తించినప్పుడు శాంతిని అనుభూతి చేయగలుగుతారు. శాంతి కావాల్సింది మనస్సుకు, కానీ శరీరానికి కాదు. తనువు శాంతిగా అయ్యింది అంటే అర్థం మృత్యు. దేహం శాంతిగా అయినా మనశ్శాంతి యొక్క కోరిక పెట్టుకుంటారు. అందుకనే పరమాత్మని దగ్గర శాంతిని కోరుకుంటారు. కానీ పరమాత్ముడు ఏ రూపంలో ఎలా శాంతిని ఇస్తాడు అన్నది తెలియకపోతే శాంతిని మనం అనుభవం చేయలేం. మనస్సు యొక్క కార్యం ఏ విధంగా కళ్ళు చూస్తాయి, చేతులు వింటాయి, నోరు మాట్లాడుతుందో అదే విధంగా మనస్సు ఆలోచిస్తుంది. శారీరక పనులు ఆపలేం, కానీ ఇంద్రియాలతో శ్రేష్ట కర్మలు చెయ్యాలి అంటే మంచి చూడాలి, మంచినే వినాలి, మంచినే మాట్లాడాలి. అదే విధంగా మానసిక శాంతి అనగా శాంతి యొక్క అనుభవం అయ్యే శ్రేష్ఠ సంకల్పాలను మనస్సులో ఉత్పన్నం చెయ్యాలి. మనస్సుతో శాంతి యొక్క సంకల్పాలు చేస్తే శాంతి యొక్క అనుభూతి అవుతుంది. అందుకే ప్రసిద్ధమైనటువంటి సామెత మనోవైజ్ఞానంలో కూడా ఉంది, ఆపు జైసా సోచేంగే వైసా బనేంగే. అంటే నువ్వు ఏ విధంగా ఆలోచిస్తావో నీ జీవితం కూడా ఆ విధంగానే తయారవుతుంది అని చెప్పారు. అంటే శాంతిని పొందుటకు శాంతి యొక్క సంకల్పాలు చెయ్యాలి. కానీ దీని కొరకు శాంతి అంటే ఏమిటో తెలుసుకోవాలి. మరి శాంతి యొక్క పరిభాష, శాంతిని కోరుకునేటప్పుడు భగవంతుని దగ్గర ఏ రకమైన శాంతిని కోరుకుంటున్నారు? సంకల్పాలను అనుచుట శాంతి కాదు. మనస్సు యొక్క శూన్యతనే మనశ్శాంతి అని అనుకుంటారు. మనశ్శాంతితో పాటు రకరకాల శాంతుల వర్ణాలు చేస్తూ ఉంటారు. ఒకటి వాతావరణ శాంతి, శబ్దానికి అతీతమైన శాంతి, శ్మశాన శాంతి, రాత్రి నిద్రించే సమయంలో కూడా శాంతిని అనుభవం చేసుకుంటారు. కానీ మనం ఇటువంటి శాంతిని కోరుకోవటం లేదు. మనశ్శాంతిని అనుభవం చేయుటకు మనస్సును శూన్యంగా చేసే బదులుగా సంకల్పాలను ఎంత ఉన్నతంగా చేసుకోవాలి అంటే దానిలో మనస్సుతో శాంతి యొక్క అనుభూతి కలగాలి. దీనినే శాంతి యొక్క శక్తి అని అంటారు. మనస్సులో సంకల్పాలను అణుచుట శాంతి కాదు. వాస్తవంగా సంకల్పాలను మనం అణచలేం, ఎందుకంటే అది మనస్సు యొక్క చే చేతనత. ఉదాహరణకు ఒక చంచలమైన బాబును శాంతపరచటానికి అతనిని కట్టి కూర్చోబెట్టాం. కట్టి కూర్చోబెట్టినంత మాత్రాన అతని చంచలత తగ్గదు, ఇంకా పెరుగుతుంది. ఆ బాబును శాంతిపరచుటకు ఏదైనా ఒక పనిలో బిజీగా ఉంచాలి, అప్పుడు శాంతిగా అవుతాడు. అదే విధంగా మనస్సుకు కూడా ఏదైనా పని అవసరం. అందుకే సో ఏదైనా కూడా పని పని ఇవ్వాలి, అప్పుడు మనస్సుకు శాంతి యొక్క అనుభూతి కలుగుతుంది. కనుక మనస్సు శాంతి పరచాలంటే దానికి సరైన మార్గాన్ని కూడా చూపించాలి. కొంతమంది మనస్సును వదిలేస్తారు, మనస్సు అలసిపోతే అది శాంతిగా అవుతుంది అని అనుకుంటారు. ఇది కూడా ఒక సరైన పద్ధతి కాదు. శారీరక ఆరోగ్యం కొరకు శాంతిని ఆహారం అవసరం. సరే, సరైన ఆహారం అవసరం అనగా శారీరక ఆరోగ్యం కొరకు సరైన ఆహారం అవసరం. అదే విధంగానే మనశ్శాంతి కొరకు మనస్సుకు సరైన సంకల్పాలను ఇవ్వటం అవసరం.
దేహస్మృతి ఆధారంతో వ్యక్తులు వైభవాలు వికారాలకు వశమై సంకల్పాలు చేస్తే అది దుఃఖం కలిగిస్తుంది. కానీ ఆత్మచింతన, పరమాత్మ చింతన ద్వారా మనశ్శాంతి యొక్క అనుభూతి చేస్తుంది. మరి శాంతిని పొందుటకు మూడడుగులు కావాలి. అనగా సో మనస్సు యొక్క స్వాభావిక గుణం శాంతి. ఏ వస్తువు యొక్క స్వాభావిక గుణాన్ని అయినా మనం అశాంతి పరిస్తే కొన్ని గడియల తర్వాత వెంటనే అవి శాంతి అవుతాయి. ఉదాహరణకు నీటి యొక్క స్వాభావిక గుణం శాంతి. నీటిలో రాయి వేస్తే హల్చల్ జరుగుతుంది, కానీ వెంటనే మళ్ళీ శాంతిగా అవుతుంది. అలాగే పరమాత్మనితో శాంతిని కోరుకు కోరుకు కోరుతున్నాం అంటే అది మనస్సు యొక్క స్వాభావిక గుణం కాబట్టి శాంతినే పరమాత్మ దగ్గర వేడుకుంటుంది. మరి దానికోసమై ఆత్మ చింతన కావాలి. మనస్సులో చింతన చేయాలి. నేను ఆత్మను, అజర్ అమర్ అవినాశి సత్యమైన చైతన్యమైన జ్యోతిని, ప్రకాశమయ బిందు స్వరూపాన్ని, నేను ఒక అమర శక్తిని, ఈశ్వరుని సంతానాన్ని, నేను ఈ సృష్టి రంగస్థలంపై పాత్ర వహించే అభినేతను, దేహం నాకొక వస్త్రం. ఆ విధంగా సంకల్పాలు చేయుట వలన మనస్సు సహజంగా శాంతిని అనుభూతి చేస్తుంది. రెండవది, శాంతిని అనుభవం చేయుటకు రెండు అడుగు అనగా రెండో అడుగు అనగా పరమాత్మ చింతన. ఎవరితో అయితే సంబంధం ఉంటుందో వారి గుణాలు స్వాభావికంగానే అనుభవం అవుతాయి. శాంతి సాగరుడు పరమాత్మునితో మనస్సు యొక్క ప్రేమ పెట్టుకుంటే శాంతి యొక్క అనుభూతి కలుగుతుంది. మరి మూడో అడుగైంది శాంతిని దానం చేయటం. ఏ అశాంతి ఏ అశాంతి ఆత్మనైనా మన ఎదురుగా ఉంటే వారి పట్ల శుభ భావన, శుభ కామన ఉంచుకొని శాంతిని దానం చేయాలి. వారికి శాంతి యొక్క దృష్టినివ్వాలి, శాంతి యొక్క మాటలు మాట్లాడాలి. మరి మనుషులు రకరకాలుగా దానాలు చేస్తూ ఉంటారు. వస్త్రదానం, అన్నదానం, ధనదానం, భూమి దానం, రక్తదానం ఇలాంటి అన్ని దానాలు చేస్తూ ఉంటారు. కానీ వాటన్నింటికంటే గొప్ప దానమైంది గుణదానం చేయటం. ఈ ప్రపంచంలో ఎవరి దగ్గర గుణదానం చేసేటువంటి శక్తి లేదు. అది కేవలం ఆత్మ చింతన ద్వారా, పరమాత్మ యొక్క చింతన ద్వారానే వస్తుంది. మరి ఈ గుణాల దానం ధనం లాంటివి. అందుకే అంటారు ధనం దానం చేస్తే పెరుగుతుంది అని. కానీ స్థూల ధనం కాదు, గుణాలనే ధనం. గుణాలనేటువంటి ధనం దానం చేసినట్లయితే అవి మన జీవితంలో పెరుగుతూనే ఉంటాయి. అందుకే మహాత్మలు చెప్పారు, సో యొక్క ధనం పోయింది అంటే ఏమీ పోలేదు, ఆరోగ్యం పోయిందంటే కొద్దిగా పోయింది, కానీ శీలం పోయింది అంటే సర్వస్వము పోయింది. Character is lost, not everything is lost. కనుక క్యారెక్టర్ వెళ్ళిపోయిందంటే చరిత్రహీనుడుగా అయిపోతాడు. కనుక శాంతిని అనుభవం చేయుటకు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరము లేదు. శాంతి మన మెడలో ఒక హారం లాంటిది. అంటే చూడండి, శాంతి ఎలాంటిది అంటే ఒక ఉదాహరణకు చిన్న స్టోరీ రూపంలో తెలుసుకుందాం. ఒక రాణిగారి మెడలో హారం ఉంటుంది. రాణిగారు ఎప్పుడూ ఆ హారాన్ని మెడలోనే వేసుకునేటువంటి వారు. సో ఒకరోజు మెడలో ఉన్నటువంటి హారం తనకు గుర్తు లేక ఎక్కడో నా హారం పడిపోయింది పోయిందని అందరితోనూ వెతికిస్తుంది, తాను వెతుకుతుంది, ఎక్కడ వెతికినా కూడా ఎక్కడ లభించదు. మళ్ళీ తిరిగి తాను ఒక అద్దం దగ్గరకు వచ్చి అద్దంలో చూసుకుంటుంది. అప్పుడు తనలో ఉండేటువంటి అనగా తన మెడలో ఉండేటువంటి హారం కనిపిస్తుంది. అంటే తనలో అనగా తన మెడలో ఉండేటువంటి హారం తన మెడలోనే పెట్టుకొని ఊరంతా గాలించినా కూడా లభించిందా ఏమైనా? లభించలేదు. అలాగే మన మనస్సులోనే శాంతి ఉంది, అనగా మన ఆత్మలోనే శాంతి ఉంది, కానీ దాన్ని బయటికి తీయటం లేదు. ఎలా నిప్పు పైన నివురు కప్పితే నిప్పు కంటికి కనిపించదు, అలాగే మన శాంతి పైన అశాంతి అనేటువంటి నివురు కప్పి ఉంది. ఆ నివురు తీసేసామంటే శాంతి యొక్క శక్తి బయటికి వస్తుంది. అంటే శుభ భావన, శుభ కామనల ద్వారా, పరమాత్మ యొక్క చింతన ద్వారా, ఆత్మ యొక్క చింతన ద్వారా ఆత్మలో దాగి ఉన్నటువంటి శాంతి వస్తుంది. కనుక శాంతి పొందుటకు మీలో ఉన్న సత్య స్వరూపాన్ని చూసుకోండి. సత్యమైన శుద్ధమైన పవిత్ర స్వరూపం శాంతి సాగరునితో సంబంధం జోడించాలి. అప్పుడు శాంతి మన మెడలోని హారం అని అనుభవం అవుతుంది. అప్పుడు అశాంతి ఆత్మలకు శాంతిని దానం చేయాలి. శాంతి యొక్క రెండు మాటలు చెప్పినా వారు మీకు ఆశీర్వాదాలు ఇస్తారు. ఆ ఆశీర్వాదాలు మీలో ఇంకా శాంతిని వృద్ధి చేయిస్తాయి. ఈ విధంగా ఆత్మ స్వధర్మం శాంతిని అనుభవం చేసుకొని శాంతి యొక్క ప్రకంపనలు నలువైపుల విశ్వంలో వ్యాపింపచేస్తారు. కనుక ఆత్మ చింతన, పరమాత్మ చింతన వలన శాంతి యొక్క అనుభూతి అవుతుంది. కానీ మనుషులు స్వయానికి ఐదు తత్వాలతో తయారు చేయబడిన శరీరం అని అనుకుంటున్నారు.
దేహం వినాశి వస్తు, దాని యందు అభిమానం ఉంచుకోవటము చాలా పెద్ద అజ్ఞానం అవుతుంది. శారీరక తండ్రి ఉన్నప్పటికీ ఆత్మ పరమాత్మనే తండ్రిగా స్వీకరిస్తుంది. పరం పరమాత్మని జ్ఞాపకం చేసినప్పుడు అన్ని భేదభావాలు, దుఃఖ శాంతులు తొలగిపోతాయి, దృష్టి మారిపోతుంది. ఎవరి ఏ ధర్మం వారైనా అందరూ పరమాత్మ సంతానమే. ఇదే భారతదేశం యొక్క సౌభ్రాతృత్వమైంది. అందుకే అంటారు హిందూ ముస్లిం సిక్కు ఇసాయి భాయి భాయి అంటారు. మరి దేని యొక్క దృష్టితో అంటారు? ఏ దృష్టి ఆధారంతో అంటారు? ఆత్మ యొక్క దృష్టి ఆధారంతో, మరి పరమాత్మకు సంతానం అనేటువంటి ఆధారంతో. కానీ ఆత్మ యొక్క దృష్టి ఉన్నప్పుడే ఇది సఫలమవుతుంది. కనుక అందరం పరస్పరం సోదరులం. ఈ విషయం అర్థం చేసుకుంటే దృష్టి, వృత్తి, కృతి, స్మృతితో పరివర్తన అవుతాయి. స్వయంలోని శాంతిని అనుభవం చేస్తారు. సమాజంలో కూడా శాంతిని స్థాపిస్తారు. శాంతి ప్రకంపనలు కూడా విశ్వంలో వ్యాపింపచేస్తారు. ఓం శాంతి.